జులై తొమ్మిదవ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సందర్భంగా పిడుగురాళ్ల పట్టణంలో తహసీల్దార్ ఆఫీస్ నుంచి హైలాండ్ సెంటర్ వరకు సిఐటియు, ఏఐటియుసి, సిటియు తదితర కార్మిక రైతు సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం నాయకులు మందపాటి రమణారెడ్డి మాట్లాడుతూ, రైతు పండించిన అన్ని రకాల పంటలను ప్రభుత్వం కొనుగోలు చేయాలని, వ్యవసాయ రంగంలో స్వామినాథన్ సిఫార్సులను అమలు చేయాలని, రుణ విమోచన చట్టం తీసుకువచ్చి రైతుకున్న రుణాలను రద్దు చేసి రైతు ఆత్మహత్యలను అరికట్టాలని, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చి రుణ సౌకర్యం కల్పించాలని, గ్రామీణ ఉపాధి పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలని, రెండు వందల రోజులు కల్పించి పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని, ఈ పథకాన్ని పట్టణ ప్రాంతానికి విస్తరింపజేయాలని, కనీస వేతనాలు బోర్డును ఏర్పాటు చేసి నిజ వేతనాలు నిర్ణయించాలని తదితర డిమాండ్ల సాధన కోసం భవిష్యత్తులో అనేక పోరాటాలకు కార్మిక రైతాంగం సిద్ధం కావాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిటియు నాయకులు ఓర్చు కృష్ణ, ఏఐటిసి నాయకులు సతా అక్కినపల్లి బాలయ్య, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు D Santhamani, S K Hazara, municipal workers union నాయకులు బత్తుల రామారావు, దేవరకొండ మార్తమ్మ, కంప వీరమ్మ, మార్తమ్మ, గద్దె శ్రీను, వేముల సీను, రిక్షా నాయకులు షేక్ బాబు, కోటేశ్వరరావు, హమాలీ వర్కర్స్ సీనియర్ నాయకులు ఎస్ సంపతి, వెంకటకృష్ణ, గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ నాయకులు జగన్నాథం, జర్రా యేసు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను వర్ధిల్లాలి. కార్మికులు రైతుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక సంఘాల ఐక్యత, దేశవ్యాప్త కార్మిక సంఘాల ఐక్యత, దేశవ్యాప్త కార్మిక సంఘాల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు వేల లేబర్ కోడ్లను. స్కీమ్ వర్కర్లను పర్మనెంట్ చేయాలి, స్కీమ్ వర్కర్లను పర్మనెంట్ చేయాలి. జయప్రదం చేయండి దేశవ్యాప్త.